నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కొన్ని నాకు పర్సనల్గా అస్మాన్ పర్సనల్ బాగోదులే, కట్ చేసుకో ఒకసారి, ఇంకొద్దు, డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం,
మనకి పర్సనల్ వద్దు, ఇంకా ఇంకేమక్కర్లా, ఇంకెందుకు మనం డైరెక్టే. ఏంటో ఆఫర్లు అన్నాడు, ఏంటో వచ్చానండి.
ఇంకా అసలు ఆ మాటే వద్దు. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. KPHB సఖీ బ్రాంచ్లో ఉన్నానండి. Sakhi the house of Kanchi weaves వారి బ్రాంచెస్ అన్నీ కూడా మీకు తెలుసు. KPHBలో ఉన్నాను. ఈరోజు అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్వి. ఎలాగో క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అన్ని చోట్ల కూడా మంచి మంచి ఆఫర్స్ తోటి శారీస్ ఇస్తున్నారు. ఇక మనకి సఖీలు ఏంటంటే బడ్జెట్ రేంజ్లో సెమీ రా మ్యాంగో ప్యూర్ మనకి అందరూ కొనలేం కాబట్టి బడ్జెట్ రేంజ్లోనూ గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. ఏం సురేష్, ఎందుకంటే చీరలు చాలా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ మనం మాటల కంటే కూడా చీరలోకి వెళ్ళిపోదాం.
సఖీలు ఎప్పుడు మాటలు ఉండవు. సఖీ వీడియో చూసి వచ్చిన కస్టమర్లకు కూడా చీరలు ఉంటాయి. అంటే మాటలు లేవు కదా చీరలు లేవు అనే కాన్సెప్ట్ ఉండదు. ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారండి.
అవును,
ఆఫర్ అని చెప్పి చాలామంది స్టోర్లకు వచ్చిన తర్వాత చీరలు ఉండలేదని గోల్ చేస్తుంటారు అనమాట. ఆ కోపాన్ని మా దగ్గరికి వచ్చి వేరే వాళ్ళు వీడియో చూసి వచ్చాం, 70% ఆఫర్ అన్నారు, చీరలు మీ దగ్గర ఉన్నాయన్నారు. మా దగ్గర ఆఫర్ ఉండదండి, ఆనిముత్యాలు లాంటి చీరలు ఉంటాయి అన్నాము.
ఆడుముత్యాలు లాంటి చీరలు బాగుంది. స్క్రిప్ట్ రైటర్గా వెళ్ళిపో సురేష్ నువ్వు ఇంకా.
దేనికండి 2500.
చాలా బాగుంది.
అచ్చా, బాగుంది సారీ, మంచిగా ఉంది.
సేమ్ ఇవే శారీస్ 10, 12 నడుస్తున్నాయి. 10 అనుకుంటే 75%, 12 అనుకుంటే 85%.
అవును,
మీరే ఊహించుకోండి మీకు ఏ పర్సెంటేజ్ కావాలో. కానీ మా చీర మటుకు 2500.
బాగుంది.
అది
అంటే మనం ప్యూర్ అవసరం లేదు, అంత కొనలేము అని అనుకునే వారికి హాయిగా ఇది ఒక ఆప్షన్ అండి. బాగున్నాయి శారీస్, చిన్న శారీస్ ఇవన్నీ కూడా 2000.
చిన్న చీరలు అంటే 6.30 కట్టుకుంటండి. ఆవిడ భాషలో చిన్న చీరలు అంటే 2000, 3000 లోపల వాటిని చిన్న చీరలు అంటారు.
అలా అని కాదండి, అంటే పెద్ద చీర చిన్న చీర అనే అర్థం ఏంటంటే పెద్ద చీర అనేది ఒక 5000 నుంచి 10,000 లోపు.
పింక్ బాగుంది.
ఓపెన్ చేయండి, అవన్నీ ఓపెన్ చేసిన ఫాస్ట్గా. అక్కడ
చిన్న చీర అనేది ఏంటంటే మనము ఆల్మోస్ట్ ఏంటంటే ఒక 1500 నుంచి 3000 లోపు ఫంక్షన్స్ కొనుక్కుంటాం.
2500. చూడు
ఇక్కడ చూసారా మీ వీడియో నడుస్తుంది, ఇక్కడ చూసారా ఇక్కడ వీడియో నడుస్తుంది అనమాట.
అటువంటి చీరలు ఇవి.
చాలా బాగున్నాయి. అందుకే వీడియో కాల్ చేసి నేను చూపిస్తున్నాను తీసుకోవచ్చని కదండి.
ఇది కూడా బాగుంది, ఇది బాగుంది, ప్యూర్లా ఉన్నట్టుంది.
ఇది చాలా బాగుంది. అవును,
క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇలా ఫోర్త్ ఫోర్లు ఓపెన్ చేయండి.
ఒకటి రెండు సార్లు కట్టేయచ్చండి, రామ్యాంగో లాగా ఆ స్టైల్లో కట్టేసేయచ్చు.
అదే తీసుకున్నా పైన.
సేమ్ చీర మీరు మొన్న రామాయంగా వీడియో చేసినప్పుడు కట్టుకున్నారు. కట్టుకున్న చీర కట్టుకున్నట్టు 10 నిమిషాల్లో అయిపోయింది అనమాట. ఆల్రెడీ మీ చీర మీ దగ్గర ఉన్న
నేను కట్టుకున్నాను పింక్ చీర అండి, వీళ్ళ దగ్గర తీసుకున్నదే. కానీ ఇంచుమించు అడిగితే చెప్పచ్చు, కానీ లేదు అంటే మనం ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుందండి. క్వాలిటీ కూడా బాగుంటుంది, బాగుంటుందండి క్వాలిటీ కూడా.
అవును అక్క, చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా ప్యూర్ శారీస్కి ఇచ్చిన కలర్స్ అయ్యి.
సఖీలో ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయండి.
అదే చాలా బాగుంది.
ఏదో ఒక చీర చూపించేసి చెప్పకుండా
అసలు కలర్స్ ఎంత కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
అవును, ఇది కూడా బాగుంది.
రెడ్
చెప్పండి సబ్స్క్రైబర్స్, ఆఫర్ కావాలా, ఆఫర్ ప్రైస్లో శారీస్ కావాలా? అది 500
500.
2500 బాగుంది. 2500లో చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. రెడ్ కూడా బాగుంది.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి అది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు మేడం తెల్ల లేస్తే వీడియోలు చూస్తుంటారు.
అవును
ఈ చీరలు ఏం కాకపోతే వేరే వాళ్ళు కూడా చీరలు చేస్తారు.
అవును,
ఒక 200 300 తేడాగా చెప్తే ఓకే. మరీ దీన్ని పెంచేసి 5,000 రూపాయలు పెట్టేసి 50% పెడితే ఎవరు నమ్ముతారండి? ఇవాళ ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది.
ఇది కూడా బాగుంది. క్లాత్ మంచిగుంది, చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఆల్మోస్ట్ ప్యూర్ ఎలా అయితే ఇచ్చారో సేమ్ అలా వచ్చాయి.
చూడండి,
బాగున్నాయి శారీస్, బాగా కలెక్షన్ వచ్చినట్టు ఉంది కదా.
చాలా ఎక్కువ వచ్చింది.
చాలా వచ్చాయి.
1000 చీరకి 100 ఎక్కువే కానీ 100 తక్కువ కాదనమాట.
<laughs>
కలర్స్ చూసుకోండి.
అది 2500లో మనకి ప్యూర్ శారీస్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ ఆ లుక్లో ఉన్నాయండి.
ప్యారెట్స్ మొత్తం.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం ప్యూర్కి వచ్చిన డిజైన్సే కదా.
అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో,
ఇది చాలా బాగుంది కలర్ లావెండర్.
ఇది కూడా బాగుంది. లావెండర్.
2395.
అచ్చా, ఇది
2395. చాలా బాగుంది.
కానీ ఈ వీడియో అర్జెంట్ బుక్ రిలీజ్ చేయాలండి. ఇది
తప్పకుండానమ్మా, పండగగా అందరికీ పనిచేస్తుంది. గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటుంది శారీ.
వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారు? సండే మార్నింగ్
వెంటనే నువ్వు టైం ఇస్తే ఇప్పుడే సాయంత్రం 6 గంటలకే రిలీజ్ చేస్తాం.
చేసేయండి, చేసేయండి,
చాలా బాగుంది నిజంగా, చాలా బాగున్నాయి శారీస్.
చాలా బాగుంది.
చేసేయండి వీడియోని.
ఆ రెడ్ బాగుంది.
అసలు రెడ్ ఏంటండి, అంతకు మించిన కలెక్షన్స్.
అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
75% 85% ఆఫర్లో అసలు ఈ రేటుకి ఈ చీరలేంటి?
మీరు ఆఫర్ ఇస్తున్నారా రేటుకి ఇస్తున్నారా అట్లా అడగాలి నేను.
కస్టమర్లు ఎప్పుడు కూడా అది.
క్లాత్ బాగుంది, మంచిగా ఉంది క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇంకా తెచ్చేయండి అమ్మా, ఇంకా తెచ్చేయండి.
ఇంకో చూడు ఆ కుర్రాళ్ళు చూడండి ఎలా పట్టుకుని వస్తున్నారు వాళ్ళు.
<laughs> అమ్మో కట్టలు కట్టలు వచ్చేస్తుంది కదా.
<laughs> మొత్తం కలర్స్ అన్నీ
ఓ లారీ లోడ్ వచ్చిందే ఏంటి?
<laughs>
లారీ లోడు గోడౌన్కి వచ్చిందండి.
ఆ.
ఎవ్రీ బ్రాంచెస్లో 1000 చీరలు తక్కువ లేవన్నమాట.
ఓ
ఈ స్టాకు ఈ వీడియో చూసి మేడం ఎక్కడికి వెళ్ళినా కూడా చీరలు ఉంటాయి.
బాగున్నాయి.
అది
ఇవి 2390 అలాగే 2500 ఆ రేంజ్లో ఉన్నాయి.
2095 దగ్గర నుంచి చీర ఎంత అనుకుంటున్నారు?
అచ్చా,
1995.
1995.
1995 బాగుంది,
అబ్బా,
అది 95% ఆఫర్ అంటే వెళ్ళిపోదురు.
తక్కువలో మంచిగా ఉంది.
అలా కాదు, ట్యాగ్ చూసుకోండి, మెయిన్ ట్యాగ్ చూసుకొని రండి. జస్ట్ 1995.
బాగుంది క్లాత్ బాగుంది. చందేరి ఉన్నట్టుగా మెత్తగుండి మనకి రామాంగో ఉన్నట్టుగానే ఉందండి. మెటీరియల్ కూడా బాగుంది.
ఇది చూడండి, 2595కి ఎంత బాగుందో చీర.
అవును, ఇవి మనకి 6, 7లో వచ్చే సేమ్ ఆ మోడల్ కదా.
అది
చాలా బాగుంది ఇది శారీ, వెరైటీగా ఉంది, ఊసీ లైన్స్ లాగా.
ఇది స్ట్రైప్స్ వచ్చి వెరైటీగా కూడా ఉంది. ఓ ఇది చాలా బాగుంది.
గిఫ్టింగ్ పర్పస్ అడుగుతున్నారు కదా, ఈ డిజైన్ చూసారా?
ఇది కూడా బాగుంది.
సేమ్ 20,000 వచ్చిన డిజైనే.
అవును,
ఇవన్నీ కూడా పవర్ లూమ్లో వచ్చినాయండి.
12,000 రూపాయల చీరలు.
ఇన్నాళ్ళు రామాంగో అంటే అందం ద్రాక్ష అనుకున్న వాళ్ళకి అందరికీ అందుబాటు ధరలో చక్కగా 2000 నుంచి 2595లో.
2300.
అవును,
అందుకే నాగశ్రీ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనేది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ వెంటనే వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది.
కలర్.
అది కూడా బాగుంది.
ఇంకోటి ఏంటంటే మేడం, ఆన్లైన్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఆహా!
మా వీడియో చూసి మీరు ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నా చీర పంపిస్తాం.
ఇప్పుడు మీ సిస్టర్కి అడిగారు కదా, వీడియో రిలీజ్ అయిన వెంటనే ఆమె
హ్మ్.
ఇంకోటి ఏంటంటే
చూసుకోమంటే అలా బుక్
ఆన్‌లైన్‌లో బుక్ చేసుకోమని.
స్టోర్కి వస్తేనే చీర అనే ఉండదు.
చేసుకోవచ్చు. అవును.
మాకు మామూలుగా స్టోర్లో ఫుల్ ఉంటుంది. స్టోర్లో ఖాళీగా ఉంటే స్టోర్కి రమ్మనాలి. స్టోర్లో ఫుల్గా ఉంది కాబట్టి వీడియో కాల్ కూడా ఇస్తాం. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది
ఎవరు మీ సిస్టర్ ఆన్లైన్లో ఉన్నారా?
ఆ! చేశా నేను.
ఆహా!
ఆల్రెడీ. ఇంక
బావుంది
ఎలా ఉన్నాయండి
ఇట్లా
శారీస్.
వసంత గారు చీరలు బాగున్నాయా?
అడుగుతున్నారు నిన్నే ఎలా ఉన్నాయి చీరలు అంటున్నారు.
<laughs> Thank you. ఇవి రా మ్యాంగోకి రెప్లికా అండి, కానీ ఇంచుమించు ఆల్మోస్ట్ మనం కట్టుకుంటే రా మ్యాంగో కట్టుకున్నట్టే ఉంటుంది.
మేడం గారితో పాటు మేడం గారి రిలేషన్ కూడా చూపించేస్తున్నారు, రేటు తక్కువలో వచ్చేసింది అని చెప్పని.
అంతే.
టిష్యూ వచ్చింది. చక్కగా టిష్యూ గూడా వచ్చింది.
మీరు స్కూల్కి కూడా కంఫర్ట్గా ఉంటుందండి, జాబ్ చేస్తారు కాబట్టి ఒక 2-3 సార్లు కట్టుకోవచ్చు హాయిగా.
అసలు చీరలు చూసారా,
బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
టిష్యూ గూడా చాలా బావుంది. ఇలా టిష్యూ వచ్చి. అసలు ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్స్ అసలు కన్‌ఫ్యూజన్‌గా
అన్నీ కూడా అందుబాటు ధరలో 2500
<laughs>
ఉంది.
లోపే.
ఇన్ని చూపిస్తే ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
ఇది కూడా బాగుంది.
కన్‌ఫ్యూజన్ అయిపోతున్నాం మేము.
నువ్వు కొంచెం స్లోగా చూపించు సురేష్, ఎందుకంటే పాపం వాళ్ళకి బుక్ చేసుకున్న వాళ్ళు ఈజీగా బుక్ చేసుకున్నాడు.
ఈ వీడియో 40 నిమిషాలు వెళ్ళిద్ది మమ్మల్ని అనకుండా.
అవన్నీ పర్వాలేదులే, చీరలు బాగున్నప్పుడు 40 ఏంటంటే గంటైనా మనం చూస్తాం.
అది నన్ను అయితే
అది మాకు ఏ 20 నిమిషాల్లో మేము ఇంతే టైం ఇస్తాం, మాకు అంత డబ్బులన్నీ అంటలేదు కదా నేను.
ఇవన్నీ కూడా 2895లో
ఇది కూడా చాలా బాగుంది, ఇది బాగుంది మంచిగా, క్లాత్ కూడా చాలా బాగుందండి.
సూపర్ ఉన్నాయండి స్టాక్. అసలుకి ఏ చీరకు ఆ చీర హైలైట్ అనమాట. దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, దూరంగా ఉన్న వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు, ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
కలెక్షన్ బాగుందండి. ఇప్పుడు అలాగే అన్ని బ్రాంచెస్లో కూడా ఈ శారీస్ ఉన్నాయి, మీరు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు.
ఇంకోటి ఏంటంటే అండి, ఒకవేళ ఇంటికి వచ్చిన తర్వాత సురేష్ చెప్పిన క్వాలిటీ, నాగశ్రీ గారు చెప్పిన క్వాలిటీ మీరు పెట్టిన రేటుకి వర్త్ కాదనుకుంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
బచ్చలి పండు కలర్. ఇది బచ్చలి పండు కలర్.
అది కూడా అవకాశం ఉంది.
అది అంటే మీ డబ్బులు పే చేసాం కదా అని చెప్పని డబ్బులు హుండీలో పడినట్టు కాకుండా
ఆ! పింకే బావుంది.
అవును,
రెడ్ అయితే ఇలా వచ్చింది బార్డర్.
మీ డబ్బులకి జవాబుదారి
ఇది కూడా బాగుంది, ఇది కూడా ప్యూర్ ఉన్నట్టుగా చాలా బాగుంది. ఇది కూడా
ఇంగో ఇది రెడ్.
మనం చెప్తే తెలియాలండి.
క్లాత్ బాగుంది,
పింకే బావుంది ఫస్ట్ ఏసిన పింక్.
యాక్చువల్లీ ఏంటంటే
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్.
5500 చీరలు కొన్నాం,
హ్మ్.
5500. బా.
అన్ని రకాలు కలిపి. అందుకని మనకి ఆఫర్ ప్రైజ్లో ఇచ్చాడు. అలానే చీర ఏదో డ్యామేజ్, వివి మిస్టేక్ పొరపాటున కాదండి.
కాదు,
చీరని ఇక్కడ 630 ఉంటుంది, ఒక్కటి కూడా డిఫెక్ట్కి సారీ కాదు.
అవును,
మంచి ప్రైజ్లో మనకు వచ్చింది, మన సబ్స్క్రైబర్లకు మంచి ప్రైజ్లో మనం ఇస్తున్నాం.
ఇది కూడా బాగుంది.
ఈ శారీ చూడండి, ఇది ఎంత ఉంటుంది అంటున్నారు? ఇది
ఎంతవరకు పడ్డాయి?
నిజంగా 85% ఆఫర్. ఇది 1500. ఇది
1500 కూడా బాగుంది, ఎందుకంటే ఈ డిజైన్ మనకి ఎలిఫెంట్ డిజైన్ ప్యూర్లో వచ్చిందండి.
అసలు మన దగ్గర ఆఫర్లు ఉండవండి, ఒకటే రేట్ ఉంటుంది. నేను మామూలుగా అంటున్నాను,
ఇది బ్లౌజ్, అది బ్లౌజ్ వస్తుంది.
కస్టమర్లు వచ్చి
బ్లాక్.
ఇదైతే మీకు ప్యూర్ ఉన్నట్టుంది, అవి కంటే కూడా ఇది బాగుంది. అది గారు ఇవి బాగున్నాయి, ప్యూర్ ఉన్నట్టున్నాయి.
హ్మ్.
మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదేమో వితౌట్ బార్డర్,
ఆహా!
ఇది చూడండి 1595లో చీరలు
వితౌట్ బార్డర్.
ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి శారీస్.
ఇది కూడా బాగుంది. చాలా కలెక్షన్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రా మ్యాంగోకి రెప్లికా. అంటే మనం అవి ఎలా అయితే ప్యూర్లో 8,000 నుంచి 20,000 దాకా, అంటే 20,000 వరకు చూసాము డిజైన్స్, సేమ్ అవే డిజైన్స్ ఇప్పుడు 25 ఆ రేంజ్లో వచ్చేసాయి.
ఈ చీర చూసారా, మొన్న మనం ప్యూర్లో చూపించాం 10,000లో, ఇది 2395.
ప్యూర్లో చేస్తాం. అవును, ఇది కూడా చాలా బాగుంది,
సూపర్ ఉన్నాయి కలెక్షన్స్.
కలెక్షన్ బాగుంది, చాలా బాగుంది. వెంటనే నేను అప్లోడ్ చేస్తానండి తొందరగానే. మీరు కావాల్సిన వారు వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
1795.
బాగుంది, ఇది కూడా బాగుంది. బ్లాక్ వస్తుందేమో కదా,
అది
చాలా బాగుంది. క్లాత్ బాగుంది ఫస్ట్.
2495లో. అసలు లైన్స్ వచ్చి గ్రీన్ చూడండి ఎంత బాగుందో, పెట్టుబడులకైనా దేనికైనా కూడా హైలైట్ శారీ.
ఓకే, అచ్చా, ఇది కూడా బాగుంది. రెడ్ లైన్స్లా వచ్చింది కదా, ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి.
ఆ! Red lines.
ఏది నచ్చింది మేడం గారు? ఏమన్నా కలర్స్ బాగున్నాయా?
ఆ!
ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ వచ్చాయి.
ఏదో ఒకటి రెండు చీరలు చూపించి ఆఫర్లు చెప్పడం కాదండి, కనీసం 1000 చీరలు తక్కువగా కాకుండా చూపిస్తాము, అందరికీ అందుబాటు ధరలో.
ఇది కూడా చాలా బావుందండి కలర్.
చాలా బాగుంది.
Bottle green.
అవును.
మన బాటిల్ గ్రీన్ ఇది తీసుకో.
ఇటు పక్కే అటు పక్కే, ఇవాళ వీడియోలో అటు కాదు.
సురేష్ అటు కూడా చూడండి, ఆ జాతర 1000 చీర పట్టుకొచ్చి పెట్టాడు నన్ను నడుము నొప్పి వచ్చేలాగా. అంటే మనకి సెలక్షను ఎలా చేసుకుంటామో ఓపిక మనకే ఉండాలి. చూసేవాళ్ళకి కూడా నడుము నొప్పి వస్తుంది సురేష్.
ఏంటి మీరు మొన్న గంట ఎక్కడ వీడియో చేస్తే పాటల్లో ఏమని పెట్టారు, చాలాసేపు చేశానంటే ఇంకో హాఫ్ అన్ అవర్ పెట్టినా నేను చూడడానికి రెడీగా ఉన్నా అన్నారు. అది ఇవన్నీ కూడా మాటలొద్దు, చీరలోకి వెళ్ళిపోదాం.
ఇది బాగుంది.
ఇక 2000 దగ్గర నుంచి ఇది 2295.
అవునా, కలర్స్ బాగున్నాయి. ఇదో కలర్ బాగుంది. 2295 బాగుంది. అంటే మనకి ప్యూర్ రామాంగో, అంటే రామాంగో అని అనకూడదు, దూపియానా హ్యాండ్లూమ్ దూపియానా పట్టులో ఎలా అయితే చూస్తున్నామో 20,000 దాకా సేమ్ ఆ కలర్స్లో దిగిపోయాయండి శారీస్.
షేడ్స్ దూపియానా, హ్యాండ్లూమ్ దూపియానా,
అంటే అందరం కొనుక్కోలేదని బాధపడాల్సిన అవసరమే లేదు, అందరికీ అందుబాటు ధరలో.
అది 1895.
బాగుంది బ్లాక్ కూడా,
చక్కగా 1795, 1895, 1995, 2000లో చాలా మంచి ఆఫర్లు ఉన్నాయి. 50లు, 70లు, 80లు అని చెప్పని డ్యామేజ్ చీరలకు వెళ్ళకుండా చక్కగా మంచి స్టాక్ ఉన్న దగ్గరికి వచ్చేయండి. 1895లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
బ్లాక్ బావుంది. భలే ఉంది బ్లాక్.
మెరూన్ ఇది కూడా బాగుంది. ఇది ఒకటి బాగుంది, తేనె కలర్.
తెచ్చామా ఇంకో ఆర్డర్ తెచ్చాయి.
గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా మనం ఫంక్షన్ అనుకున్నప్పుడు కూడా.
ఆల్రెడీ 10 చీరలు పక్కన పెట్టారు,
అవును,
హ్మ్.
మీరు ఇంకా బాగుంటాయి అనే దగ్గర ఉన్నారు.
<laughs> ఇది ఒకటి బాగుంది ఎల్లో.
ఎల్లో.
నాకు ఎల్లో ఇష్టం కాబట్టి క్లాత్ బాగుంది. ఎల్లోలో చాలా బాగా కనిపిస్తుంది.
వేసేమ్మా వేసే.
మళ్ళీ ఇది మెటీరియల్ మారింది కొంచెం,
అదే ఇది మెటీరియల్ ఇంకా బాగుంది కదా.
ఇంకా బాగుంది, ఫైన్ క్వాలిటీ వచ్చిందండి అది.
వీడియోలో ప్రైస్ చెప్పలేదని ఏమనుకోద్దండి, మీరు ఎన్ని స్క్రీన్ షాట్లు పెట్టినా అన్నిటికీ రిప్లై ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఇవన్నీ కూడా 1895 దగ్గర నుంచి ఇది 2295, ఒక్కోటి ఒక ప్రైస్లో ఉంటుంది కాబట్టి ప్రైస్ ట్యాగ్ చెప్పలేకపోతున్నాం.
ఇది ఇటు పెట్టండి, అది ఇటు పెట్టండి.
అది ఇట్లా ఇట్లా హాచీరు ఎందుకమ్మా.
ఇది కూడా బాగుంది, వైన్ కలర్.
2295,
ఇటు పెట్టండి, ఫైనల్ చేద్దాం ఇది.
ఇది 2295.
ఇది కూడా చాలా బాగుంది, కొంచెం స్లో. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్, చాలా బాగుంది. ఇలా
మంచి నెవీ బ్లూ.
డిజైన్కి ఒక 4-5 రంగులు ఉన్నాయి కదా,
అసలు ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ మామూలుగా లేవన్నమాట.
కలర్ చార్ట్ ఉంది. అవును,
మీ సబ్స్క్రైబర్లు అందరికి కూడా ఈ దెబ్బతో రామెంగో దూపియానా సిల్క్
అందరూ కట్టుకో. ఇది దూపియానా సిల్క్ వదిన గారు, ఇందాక మీరు ఎల్లో చూసారు కదా, దూపియానా సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, జర్నీస్కి బాగుంటుంది మంచిగా.
ఓహో, అందుకనే క్లాత్ దూపియాన్ సిల్క్.
లోపల కూడా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
ఓహో.
ఇవి ఎంత ఉన్నాయి దూపియానా సిల్క్?
చూపిద్దాం చూపిద్దాం. 100 తక్కువ కాకుండా 1000 చీరలు చూపిద్దాం.
అమ్మ బాబోయ్, కట్టలు కట్టలు తెచ్చి పడేస్తున్నారు.
ఇది కూడా చాలా 2495 బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
2495. ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట. మళ్ళీ ఇంకోసారి చూద్దాం. అంతే 2395.
2395.
All over India free shipping, online facility ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వాట్సాప్లో ఫొటోస్ కావాలంటే సెండ్ చేస్తారు.
అవును,
8 నెంబర్స్ వర్క్ చేస్తారండి. మీరు పెట్టిన దానికి ఏమన్నా రిప్లైలు ఇస్తారు. కాకపోతే ఒకేసారి వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా అయింది కానీ all over India free shipping.
ఇది కూడా బాగున్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మెరూన్ బాగుంది కదా, రఫ్ అండ్ టఫ్గా
Rough and tough పొగా కలరు
ఆహా.
ఎలా కావాలంటే అలా కట్టుబడేసుకోవచ్చు.
ఆహా.
గుళ్ళకి అది వెళ్ళినా, టెంపుల్స్కి అదే మామూలుగా మనం ఏదైనా చిన్నగా బజార్కి వెళ్ళినా
పింక్ చూడండి, maintenance easy, rough and tough.
maintenance easy. అవును,
ఇది కూడా బాగుంది చూడండి చీర.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా మస్టర్డ్ కాన్సెప్ట్లో వస్తున్నాయి అనమాట. మంచి ప్రైస్లో అండి, అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో అంటే ఇంత ప్రైస్, ఈ ప్రైస్కి ఈ శారీస్ అంటే
బాగుంది, ఇది కూడా బాగుంది. అవును, ఇది కాశ్మీరీ స్టైల్లో వచ్చింది కదా, పష్మినా 2495 బాగుంది.
పష్మినా 2495 95.
పష్మినాలో కూడా చాలా బాగుంది.
ఇందులో కలర్స్ ఇవి
ఇది బాగుంది red.
Yellow
next yellow, yellow కూడా చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చింది కదా,
అది. నెక్స్ట్ స్కాలప్
స్కాల బోర్డర్లో వచ్చింది, మనకి మష్రూ స్టైల్లో వచ్చింది ఫ్యాబ్రిక్.
yellow colour blouse contrast
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
3195. ఇంకా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే స్కాలప్కి మనం రా సిల్క్తో ఫ్యూజన్ చేయించాం.
చేయించారు.
ఇదే ఫ్యూజన్ లేకపోతే మనకి 25, 24 దగ్గర నుంచి వచ్చేస్తాయి.
అచ్చా,
అది
కలర్స్ బాగున్నాయి ఇవి కూడా.
మంచి మ్యాచింగ్స్ అండి.
ఇది బాగుంది, వైలెట్కి మంచి ఎల్లో. ఇంకేంటంటే ఈ క్రిస్మస్కి సంక్రాంతికి కావాల్సిన వారు బడ్జెట్ రేంజ్లో హాయిగా తీసేసుకోవచ్చు.
అసలు క్రిస్మస్ కానీ బ్రైడల్ కలెక్షన్ కానీ అసలు ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చిందండి.
మంచి అకేషన్ మంచి చీరలు తీసుకుందాం. మిస్టిక్ చీరలు, ముష్టి చీరల కంటే కూడా ఇలా మంచి మంచి చీరలు మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది అనమాట. అన్నీ 1895 దగ్గర నుంచి 2495 వరకు ఏ శారీకి ఆ శారీ. ఏనుగు అంబారీ డిజైన్.
ఇది కూడా బాగుంది.
ఈ శారీ కాంబినేషన్ చూడండి, సేమ్ ప్యూర్ కూడా సరిపోదు ఈ కలర్ కాంబినేషన్కి.
కలర్ కాంబినేషన్ బాగుంది,
మంచి స్కై బ్లూకి.
Sky blue.
కానీ ఈ శారీ మటుకి జాగ్రత్తగా వాష్ చేసుకోండి. చీరే కదా ఉంది కదా అని బకెట్లో పెట్టేసి అనుకోండి, కలర్ దిగే ఛాన్స్ ఉంటుంది.
అవును,
ఫస్ట్ టైం డ్రై వాష్. తర్వాత ఈ ఒక్క కలర్ కాంబినేషన్ కొన్ని కొన్ని కలర్స్ థిక్ కలర్స్ వచ్చినప్పుడు వరకు అలా చేయండి.
ఇది ఎందుకంటే ఈ రంగు మళ్ళీ దీన్ని అంటుకుంటుంది, పాడైతే మళ్ళీ అక్కడి నుంచి బాధపడతాం.
అది మళ్ళీ సఖీలో కలర్ పోయింది అంటారు. సఖీలో పోదండి, మీ ఇంట్లోనే పోద్ది. కాకపోతే ఏంటంటే ఇలా కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా నీట్గా వస్తాయి. 2595.
ఇది కూడా బాగుంది,
ఇది చూడండి, హాఫ్ వైట్కి రెడ్
ఇది కూడా బాగుంది. ఇది నేను చెప్తా, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. అంటే మిగతా బాగాలేదని కాదు, ఇది బాగా నచ్చిందండి, బాగుంది.
మోడాల్ సిల్క్లా వచ్చింది కదా, మీ ఎల్లో వచ్చేపాటికి మీకు ఆటోమేటిక్గా నచ్చింది.
ఎల్లో అంటే బాగా కనిపిస్తుంది.
ఇందులో కలర్స్ ఏమన్నా ఇంకా వేరే ఏమన్నా కలర్స్?
ఇందులో కలర్స్ దొరికితే కూడా తెప్పించండి.
చీరలు చూడంగానే మేడం గారు లక్ష్మి గారు ఏమనుకుంటారు, రగి లక్ష్మి గారు ఎవరు గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి చూస్తున్నా అంటారు.
అవును,
3195లో అద్భుతంగా ఉన్నాయి.
బాగుంది.
రామ్మా ఏంటి ఇంకో లాట్ రెడీగా ఉంది, ఏంటి అయిపోయినాయి అనుకుంటున్నారా?
అయిపోయినాయి అనుకున్నాం.
ఇది చూసారా, ఏం కంచిపట్టుకి డిజైనర్ బార్డర్ ఎలా వస్తుందో అలాగా బంచి బుట్టా కాన్సెప్ట్ అనమాట.
ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ కూడా మనకి 2995. అసలు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు
ఇది పక్కన పెట్టండి, ఇది పక్కన
ఇది బాగుంది సారీ
కూడా
పెట్టండి. ఇది బాగుంది కదా కలర్.
కదా, చాలా బాగుంది. కలర్ బాగుంది, కలర్ బాగుంది. గ్రీన్ మంచి కాంబినేషన్ బాగా ఇచ్చారు.
చూడండి చిన్న బార్డర్ వచ్చి, చూడండి చిన్న బార్డర్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ వచ్చింది. అంటే మీరు మా సబ్స్క్రైబర్లు చూపిస్తూ మా వదిన గారి షాపింగ్ రెండు అయిపోతుంది.
అదే
ఇది కూడా బాగుంది, మష్రూలో వచ్చినట్టుగా వచ్చింది కదా.
మేడం గారు అన్నారు మేము కూడా వచ్చేస్తాం, మాకు కూడా చీరలు పెట్టాలని. నేను పద్మావతి గారు అంట. ఎవరో మరి పద్మావతి గారు
ఇది బాగుంది.
ఇది కూడా బాగుంది,
చూసా, కామెంట్ చూసా, ఇంకో దగ్గర కూడా కామెంట్ చేశారు. సఖీలకి గుంటూరు సంబంధం ఏంటి అన్నారు కదండి. గుంటూరు సఖీ వచ్చేసరికి శేఖర్ గారి ఫ్రెండ్ అండి. మ్యాచింగ్ సపరేట్ అనమాట. సఖీ మ్యాచింగ్కి సఖీకి సంబంధం లేదు.
సంబంధం లేదు, కింద మ్యాచింగ్స్ ఉంటుందండి.
అంటే కింద మ్యాచింగ్ వచ్చేసరికి శేఖర్ గారి ఫ్రెండ్ జస్ట్ నేమ్ వాడుతున్నారు అంతే. సఖీ పైన ఏదైతే ఉందో సారీ స్టోరు అన్ని సఖీలు ఆ సఖీ ఒకటే అనమాట. ఇంకోటి మంగళగిరిలో ఉన్న పద్మావతి గారు శేఖర్ గారి కజిన్ సిస్టర్ అండి. ఇక్కడ మేనేజ్మెంట్ వరకే ఉంటుంది కానీ ఓనర్స్ ఎవరు కాదండి, ఓన్లీ ఫర్ మేనేజ్మెంట్.
ఇది కూడా బాగుంది. అన్నీ ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్ కానండి, కొంచెం బడ్జెట్ రేంజ్లో చిన్న చిన్న
అంతే అంతే
రావాలమ్మా
ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి బాగుంటాయి ఇవన్నీ కూడా. మరీ ప్యూర్ ఇప్పుడు అంతా 20,000 మాకు అవసరం లేదని అనుకుంటే ఇలా బడ్జెట్ కాకపోతే ఎక్కువ స్టాకు ఎక్కువ కలర్స్ చూపిస్తున్నాం కాబట్టి కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాం, ఏమనుకోవద్దు.
అంతే. అదే
నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు.
అంటే ఎక్కువ చీరలు చూపించాలనే ఉద్దేశంతో మీకు ఇంత ఫాస్ట్గా తీస్తున్నాం అనమాట. ఇవన్నీ 1895లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో,
ఇది బాగుంది, చాలా బాగుంది.
కొత్తగా.
కొత్త వెరైటీ.
బాగుంది. మిర్రర్ వర్క్,
క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్ కానీ
బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది.
మిర్రర్ వర్క్.
2495లో ఎంత బాగుంది చూడండి, సూపర్ ఉంది శారీ, మంచి స్కై బ్లూ.
2495 బాగుంది. ఇవి కూడా బాగున్నాయి.
అందుకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనేది. స్టోర్కి వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అంటున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా ఇంకా వస్తూ ఉంటాయి.
అవును, మిర్రర్ వర్క్ వచ్చి కొంచెం మన సిల్క్ కోటా స్టైల్లో వచ్చింది కదా, బాగుంది.
సూపర్ ఉంది మ్యాచింగ్.
ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చండి.
ఇవి లాస్ట్ టైం ఒక వీడియో చేసామండి, అసలు ఎంత మూమెంట్ అంటే స్టాక్ అయిపోయినాయి అనమాట వీడియోకి.
అవును,
ఇప్పుడు మళ్ళీ కలెక్షన్స్ వచ్చినాయి, వీటిలో మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
మనం చాలా ఎక్కువ చూపించాం కదా రోజు ఇవి.
అది అవును, చాలా చాలా వచ్చినాయి అనమాట.
తక్కువ బడ్జెట్లో కొంచెం బాగా కనిపించేలాగానండి ఇవి.
ఇంకా చాలా ఉన్నాయండి. మీకు 2000 నుంచి 2500 వరకు ఫొటోస్ పెట్టమంటే మా వాళ్ళు ఫొటోస్ పెడతారు. మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, లేదా వాట్సాప్లో చూసుకోవచ్చు, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అవును అవును.
యూఎస్ కస్టమర్కి సపరేట్ స్లాట్ బుకింగ్ ఉంది, అక్కడ కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా తీసుకుంటున్నారండి. ఇచ్చే ఇంకా చాలా ఉన్నాయండి. వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయింది కాబట్టి ఇవి చీరలతో
ఇవి ఏంటంటే ఇప్పుడు వచ్చే పండగలకి బాగుంటుందండి.
అది
క్రిస్మస్ స్పెషల్గా అలాగే సంక్రాంతి స్పెషల్గా చాలా బాగుంటాయి. ఇది కూడా బాగుంది, మంచి బ్లూకి నేవీ రాయల్ బ్లూ. ఇవి లాస్ట్ టైం చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అంటే తక్కువ బడ్జెట్లో కొంచెం బాగా కనిపించేలాగా.
చూసారా, సేమ్ యాస్టీస్, ఇంకా ప్యూర్ రామెంగుకి రిప్లికా.
ఇది కూడా చాలా బాగుంది.
కొన్ని కొన్ని అసలు మంచి ప్రైజ్లో వచ్చినాయి. మన దగ్గర ఆఫర్స్ ఉన్నాయి. వీడియో స్టార్టింగ్లో ఏదో మీకు కామెడీగా 70లో 85 అన్నాను, కానీ మంచి ప్రైజ్లో శారీస్ వచ్చింది. ఆఫర్లో లేవు, ఆఫర్కి మించిన ధరలో ఉన్నాయి. సేమ్ ప్యూర్ రామెంగుకి రిప్లికా ఇది, సేమ్ ఇదే నిన్న 10,500లో చూపించాం.
ఇది కూడా బాగుంది కదా. అవును.
ఇది
నెక్స్ట్ శారీస్ అమ్మా.
ఇంకా చూద్దామా?
ఇవి కూడా గ్యాప్ బార్డర్ బాగున్నాయి కదా మరి, చాలా బాగున్నాయి గ్యాప్ బార్డర్ అవి.
గ్యాప్ బార్డర్లో మీ ఎల్లో గ్యాప్ బార్డర్
ఇవి ఎంతెంతవరకు ఉన్నాయి ఈ శారీస్ అయితే?
25945
అచ్చా, బాగుంది. ఇది కూడా బాగుంది, సిల్క్ కోటా స్టైల్లో వస్తుందండి.
వామ్ సిల్క్.
వామ్ సిల్క్ చాలా రోజులుగా వచ్చింది వామ్ సిల్క్.
అది ఫ్యాబ్రిక్ ఏదంటే అది చెప్దామండి, ఎందుకు వేరే పేరు చెప్పడం.
నేను షూటింగ్ చేసిన కొత్తలో వచ్చేవి వామ్ సిల్క్.
ఇది బాగుంది చూసారా, సేమ్ ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది.
బాగుంది, అలా ఉంది, బాగుంది ఇది.
అది ఇది బెనారస్లో వామ్ సిల్క్ అనమాట. మీకు అన్నీ తెలుసు కాబట్టి ఏ ఫ్యాబ్రిక్ ఉందో అది చెప్పేస్తామండి. సఖి ఎప్పుడు కూడా మోసం చేయదు. 2545లో సేమ్ ప్రైస్ సేమ్ సారీ.
ఇది కూడా బాగుంది, మంచి జార్జెట్ ఫీల్లా ఉంది అది కూడా.
బా రెడ్కి వైలెట్ చాలా బాగుంది సారీ.
ఇది కూడా కలర్ బాగుంది, డార్క్ కలర్. గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయండి. అంటే ఇంకా ఇంతకు మించి ఉన్నాయి. వీళ్ళ స్టాఫ్ అందరూ సపోర్ట్ చేయడంతో ఈ మధ్యకాలంలో ఇలా ఎక్కువ బల్క్గా శారీస్ చూపించిన వీడియో అయితే ఇదే. మామూలుగా అయితే సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పట్టు చీర యొక్క క్వాలిటీని అంతా చెప్తూ అలా ప్రశాంతంగా చూపిస్తాము. ఈసారి మాత్రం ఇవాళ ఇంచుమించు ఒక 200 చీర చూపించుంటావా, ఇంకా ఎక్కువేనా?
ఇంకా టైం ఇస్తే 500 చీరలు ఉన్నాయి.
మీకు కళ్ళు నొప్పి పెడతాయి. మా వదిన గారి సెలక్షన్ అవి మొత్తానికి.
లేట్ చేయకుండా స్టోర్కి వచ్చేవాళ్ళు వచ్చేయండి.
ఆవిడ షూటింగ్ చేస్తుంటాను కానీ సెలక్షన్ చేసేస్తారు ఆవిడ కూడా. సో మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చండి. క్రిస్మస్ అండ్ సంక్రాంతి స్పెషల్గా బడ్జెట్ రేంజ్లో అన్నీ కూడా 1900 నుంచి స్టార్ట్ చేస్తే 335 ఆ రేంజ్ వరకు ఉన్నాయి అంతే. మీరు ఎలా కావాలంటే అలా. అన్నీ కూడా రా మ్యాంగోకి రెప్లికా అని చెప్పచ్చు. ఇంచుమించు రా మ్యాంగోలో వచ్చిన ప్రతి డిజైన్ కూడా మనకు ఫ్యాన్సీలో వచ్చేస్తుందండి. సరదాగా 4-5 సార్లు కట్టుకుంటే మనం ఫంక్షన్ కట్టుకున్నట్టు ఉంటుంది, చక్కగా ప్యూర్ చీర కట్టుకున్న ఫీల్ కూడా ఉంటుంది. మరి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.